Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Hi friends, వేసవి తాపాన్ని తగ్గించి మన బాడీ చల్లగా ఉంచే పానీయాల్లో మరొక్కటి చేసుకుంటామండి. ఇలా ప్రాసెస్ చేసి పెట్టుకుంటే కనుక మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మసాలా సోడా వాడేసేయచ్చు. పానీపూరిలో కూడా ఇదే ఫ్లేవర్ ఉంటుందండి. పానీపూరికి కూడా ఇదే పేస్ట్, కాకపోతే ఇంకొంచెం బాగా పల్చగా వాటర్ కలుపుకున్నామంటే పానీపూరి వాటర్ కూడా తయారైపోతుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మనం కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే బ్లాక్ సాల్ట్, జీలకర్ర సిద్ధం చేసుకోవాలండి. బ్లాక్ సాల్ట్ లేని వాళ్ళు మామూలు మన సాల్ట్, ప్లెయిన్ సాల్ట్ అయినా కూడా వాడుకోవచ్చు. ఒక బౌల్లో కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కాసిన్ని కరివేపాకులు కూడా వేసేసుకొని బాగా కడిగేసుకోవాలండి. బాగా కడుక్కొని ఒక జాలి గంటలో వేసేసుకుందాము. ముందుగా మిక్సీ జార్లో 2 పచ్చిమిర్చి హాఫ్ హాఫ్ చేసుకొని వేసేసుకొని అల్లం ముక్కలండి, అల్లం ముక్కలు వేసేసుకుందాం. ముందే కరివేపాకు వేయడం మర్చిపోయానండి, కాబట్టి ఇప్పుడు కరివేపాకు వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆకులన్నీ బాగా కడిగేసుకొని జాలి గిన్నెలో వేసుకుంటే బాగా నీళ్ళన్నీ వడిగిపోతాయండి. చూసారా, ఇప్పుడు నీళ్ళు బాగా వడిగిపోయాక ఈ ఆకులన్నీ కూడా అల్లం పచ్చిమిర్చి వేసుకున్న మిక్సీ జార్లో వేసేస్తాం. అన్నీ కలిపి ఒకేసారి గ్రైండ్ చేసుకునేద్దామండి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, మనం ముందే తీసించుకున్న బ్లాక్ సాల్ట్ అండి, బ్లాక్ సాల్ట్, జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు కాసిని వాటర్ వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుని వచ్చేద్దాం. పేస్ట్ చేసుకున్నాక మిగతా ప్రాసెస్ చూసేద్దాం. చూసారా, బాగా మెత్తగా పుదీనా ఫ్లేవర్ అంతా బాగా తెలుస్తుందండి. మనం బ్లాక్ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి పానీపూరి ఫ్లేవర్ తెలుస్తుందండి. చూడండి, ఇలా మనం పేస్ట్ చేసుకున్న తర్వాత కాస్తంత నిమ్మరసం అండి, మన టేస్ట్కి తగినంత నిమ్మరసం. మనం నిమ్మరసం ఇప్పుడే కలిపేసుకుంటే కనుక మనం సోడా కలుపుకున్నప్పుడు నిమ్మరసం సపరేట్గా వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. కాబట్టి ఇప్పుడు ఈ పేస్ట్లోనే నిమ్మరసం కలిపేసుకుందాం. ఇలాగా ఈ క్వాంటిటీలో కనుక నిమ్మరసం బాగా కలిపేసుకున్నామంటే కనుక ఐస్ క్యూబ్స్లో వేసుకోవడానికి బాగుంటుంది. ఈ పుదీనా లిక్విడ్ని మనం ఒక కప్పులోకి తీసుకొని అలాగే ఐస్ క్యూబ్స్లో వేసుకుందాము. ఇదిగోండి, ఈ చిన్న కప్పులో ఈ పుదీనా పేస్ట్ అంతా తీసేసుకొని మనం ఆల్రెడీ ఐస్ ట్రే తీసుకున్నాం కదండి. ఈ క్యూబ్స్ కోసం ఐస్ ట్రేలో స్పూన్ తోటి మొత్తం ఫిల్ చేసేసుకుందామండి. చూసారా, ఇలా ఒక్కొక్క స్పూన్ తోటి ఒక్కొక్క హోల్లో కనుక మనం నింపేసుకున్నామంటే ఐస్ ట్రేలో బాగా క్యూబ్స్ రెడీ అయిపోతాయండి. ఈ పుదీనా ఫ్లేవర్ తోటి సోడా వాడుకోవచ్చు, ప్లెయిన్ వాటర్ వాడుకోవచ్చు. కొద్దిగా సబ్జా గింజలు వేసుకొని చల్లటి నీళ్ళతో తాగామంటే కనుక అప్పటికప్పుడు గెస్ట్లు వచ్చినా కూడా మనం ఏదైనా డ్రింక్ కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేదండి ఈ సమ్మర్లో. ఇదే క్యూబ్ మజ్జిగలో కూడా వాడుకోవచ్చండి. మజ్జిగలో వాడుకోవచ్చు, సోడాలో వాడుకోవచ్చు. ఇలానే కనుక వాటర్లో వేసేసుకొని పానీపూరిలాగా కూడా పానీ తయారు చేసుకొని వాడుకోవచ్చు. ఇలా అనేక విధాలుగా ఈ పేస్ట్ వాడుకోవచ్చండి. మీకు కూడా నచ్చినట్లయితే ఇలా చేసేసుకోండి. అంతే అండి, మనం తయారు చేసుకున్న పుదీనా పేస్ట్ మొత్తం ఇలా కనుక ఫిల్ చేసుకునేసి డీప్ ఫ్రీజ్లో పెట్టేసుకున్నామంటే కనుక ఒక 6 to 8 అవర్స్లో క్యూబ్స్ రెడీ అయిపోతాయి. ఆ తర్వాత మనం షర్బత్లో కానీ, మజ్జిగలో కానీ, సోడాలో కానీ అన్నిటికీ వాడుకోవచ్చు. చూడండి, మనం పుదీనా క్యూబ్స్ అంతా ట్రేలో పెట్టుకున్నాం కదా, బాగా స్క్వీజ్ అయిపోయాయి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసేసి డబ్బాలో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్కటి తీసేసి ఇలా కనుక స్టోర్ చేసుకున్నామంటే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మసాలా సోడా కలిపిచ్చేయచ్చు. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో. ఇదే పానీపూరిలో కూడా వాడతారండి, సేమ్ పేస్టే పానీపూరిలో వాడతారు. కొన్ని వాటర్ వేసుకొని ఈ క్యూబ్స్ వేసుకొని అలాగే కనుక పూరీలో కూడా ముంచుకొని పానీలాగా వేసుకొని వాడేసేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? చాలా ఈజీ కదండి. ఆల్రెడీ మనం చేసుకున్న లెమన్ క్యూబ్స్ కూడా ఉన్నాయి చూడండి వేరే బాక్స్లో. ఒక బాక్స్లో ఇలా పుదీనా క్యూబ్స్, అలాగే ఇలా లెమన్ క్యూబ్స్ పెట్టుకున్నామంటే ఈ సమ్మర్లో పుదీనా ఫ్లేవర్తో సోడా, అలాగే లెమన్ ఫ్లేవర్తో మజ్జిగ, సోడా వంటల్లోకి అలా క్యూబ్స్ ఉంటే నిమ్మకాయలు దొరకనప్పుడు కూడా వాడుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Kalki tho కబుర్లు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.